అందరికీ నమస్కారము. మరి ఈరోజు తుక్కుగూడ గ్రామానికి చెందినటువంటి శ్రీ శివాజీ యూత్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా వారి యొక్క SSC batch, అదేవిధంగా వాళ్ళ యొక్క శివాజీ యూత్ అసోసియేషన్ ఫామ్ చేసుకొని వాళ్ళు తుక్కుగూడలో ఒక మంచి కార్యక్రమాలు చేయటంతో పాటుగా వినాయక యొక్క పండుగని పురస్కరించుకొని వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని దాన్ని ఉద్దేశించి మరి అన్నదాన కార్యక్రమాన్ని ఈ యొక్క క్షేత్రంలో చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా యూత్ సభ్యులందరూ కూడా నిర్ణయించుకున్నారు. దాంట్లో భాగంగానే వాళ్ళందరి యొక్క సహృదయంతో మంచి మనసుతోటి వాళ్ళు శాయశక్తుల ప్రయత్నం చేసి మరి ఇక్కడ నాదర్గులు ప్రాంతంలో ఉన్నటువంటి అనాథల క్షేత్రాన్ని సందర్శించి, మాతృదేవోభవ అనాథల క్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది యొక్క అనాథలకి, వాళ్ళ పెద్దవాళ్ళకందరికీ కూడా భోజనాన్ని, అన్ని రకాల యొక్క ఫుడ్డును ఇవాళ పెట్టాలని నిర్ణయించుకున్నారు వాళ్ళు. దాంట్లో భాగంగా అందరి సభ్యులతో కలిసి ఈ యొక్క క్షేత్రానికి రావడం జరిగింది. మిత్రులారా, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క గొప్ప మనసుని మరి మనం అందరం కూడా అభినందించాలి. అదే కాకుండా ఇక్కడ ఇంత పెద్ద ఆర్గనైజేషన్ను నిర్వహిస్తున్నటువంటి మిత్రులు గిరి గారు, అదేవిధంగా వాళ్ళ యొక్క మిత్ర బృందం పంతులు గారు, వాళ్ళందరి యొక్క ప్రోద్బలంతో ఈ ప్రాంతంలో ఇంత గొప్పగా ఇంత 150 మంది యొక్క వాళ్ళకి అనాథలకి ఇన్ని సేవలు చేస్తున్నారంటే నిజంగా మనం అందరం కూడా వాళ్ళందరికీ పాదాభివందనం చేయాలి మిత్రులారా. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు, ఇలాంటి యొక్క కార్యక్రమాలు చేయాలంటే గడుసు కావాలి, ప్రేమ కావాలి, మంచి వాత్సల్యం కావాలి, అన్ని రకాలుగా ఆర్థిక ప్రోద్బలం కావాలి. మరి వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా అందరం కూడా చేకూర్చాలి, చేదోడు వాదోడుగా ఉండాలి. మిత్రులారా, ఇది పురస్కరించుకొని ఫ్యూచర్లో కూడా ఈ తుక్కుగూడ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ శివాజీ యూత్ అసోసియేషన్ యొక్క దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని మున్ముందు కూడా ఇంకా రకాలుగా చాలా మంది వచ్చి ఇక్కడ ఇలాంటి ఈ యొక్క కార్యక్రమాల్ని మీరు కూడా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మేము కూడా రకరకాలుగా మీ సభ్యులతో పాటు నేను అందరం కలిసి ఫ్యూచర్లో మనం మళ్ళీ మళ్ళీ సందర్శించి వాళ్ళకి కావాల్సినటువంటివి కూడా మనం సమకూర్చాలని మీకోసారి మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మిత్రులారా. ముఖ్యంగా గిరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే నిజంగా అండి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా గొప్ప మనసు మీది, ఇక్కడున్న ఆర్గనైజర్స్ అందరూ కూడా గొప్ప మనసు. మీరందరితో పాటు మేము కూడా మీకు చేదోడుగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.